ఫ్రెండ్స్, చిప్పగిరి టీం ఇప్పుడే లోపలికి వచ్చింది చూడండి. చిప్పగిరి vs ఆస్పరి రాకింగ్ స్టార్స్. కమాన్ అన్న, ఆల్ the best. చక్కటి మీ క్రీడా స్ఫూర్తితో ఆడి చక్కగా ప్రైజ్ మనీ తీసుకెళ్ళాలి ఆస్పరి గ్రామం నుంచి.
చిప్పగిరి టీం దిగింది. మన
ఫ్రెండ్స్ చూడండి, క్రీడాకారులను చూడడానికి, kabbadi ఆటను చూడడానికి ప్రేక్షకులు చాలామంది రావడం జరిగింది ఈరోజు ఆస్పరి గ్రామానికి. చూడండి ఫ్రెండ్స్, గ్రామ పెద్దలైతేనేమి, గ్రామ యువకులు, క్రీడాకారులు ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండుగ సందర్భంగా kabbadi నిర్వహించడం జరిగింది.
రాకింగ్ స్టార్ టీం
చూడండి, ఆస్పరి గ్రామ కేశవరెడ్డి గారు, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల పల్లెల వాళ్ళు అందరూ కబడ్డీని చూడడానికి రావడం జరిగింది.
కోట్లకి గంట చేసుకున్నావు కోట్లకు
చిప్పగిరి టీం ఇప్పుడే కోర్టులోకి వచ్చింది ఫ్రెండ్స్ చూడండి.
దూసుకొని పోవాలనుకున్నాను నువ్వు.
7వ మ్యాచ్ ఇది. ఆస్పరి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా kabbadi పోటీలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఫ్రెండ్స్, చిప్పగిరి అన్న వాళ్ళు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడే రాకింగ్ స్టార్ టీం కోర్టులోకి వచ్చింది.
ఆస్పరి రాకింగ్ స్టార్ టీం కోట్లకు వచ్చింది.
ఆల్ the best చిన్నారండి, కమాన్ రాయరంజీ, come on lover boys, come on,
ఆస్పరి రాకింగ్ స్టార్ కోర్టులోకి వచ్చింది.
come on Ravi అల్లుడు, కమాన్. లేదు దుబ్బడా, 5 మందిని వేసుకొని రాలే. ఆటోలో ఎంతమందిని ఎక్కించుకొస్తావో అంతమందిని వేసుకొని రాలేడు. చాలా చక్కగా ఆడి మన టీంను ముందరకు తీసుకెళ్ళండి. బోత్ టీమ్ కెప్టెన్స్ ఎంట్రీ ఫీజులు తీసుకొని రండి. Friends, Aspari rocking stars versus Chippagiri రెండు టీమ్స్ తలబడుతున్నాయి.
బాబు వీరేష్ ఎంట్రీ ఫీజు చేయాలమ్మా.
7వ మ్యాచ్ చూద్దాం ఏది గెలుస్తుందో. టాస్ వేస్తున్నాడు umpire sir. Toss win by Chippagiri,
Ralladoddi గఫూరమ్మ లోపలికి రామా.
choice court. Toss win by Chippagiri, choice is court, raid is Aspari rocking stars.
T shirt దాత Ralladoddi Gafoor అన్న.
Come on friends. Friends, మొదటగా చిప్పగిరి టీం కోర్టును నమస్కరించుకొని స్టార్ట్ చేస్తుంది చూడండి. క్రీడా స్ఫూర్తితో చక్కగా ఆడి ఫ్రెండ్స్ టీషర్ట్స్ దాతకు సన్మానం చేస్తున్నారు క్రీడాకారులు.
క్లాప్స్.
కూర్చో గఫరనా, thank you. ఇలాగే ప్రతి సంవత్సరం పిల్లలకు ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి క్రీడలను. చేయండి గఫరనా, ప్రతి సంవత్సరం క్రీడాకారులకు ఇలాగే సహకరించాలి. ప్రైజ్ మనీలు అయితేనేమి, టీషర్ట్స్ అయితేనేమి, ఏదో ఒక రూపంలో సహకరించాలి. వీడియో తీయన్న. ఓ అట్లే వద్దు వద్దులే, నన్ను తీస్తున్నా ఇట్లా, అట్లొద్దు అట్లేది. ఫ్రెండ్స్, క్రీడాకారులు చూడండి సన్మానం చేస్తున్నారు అన్నగారికి. ఓకే, thank you అన్న.
ఇలాగే ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో క్రీడాకారులకు సహకరించాలన్నా. ఫ్రెండ్స్, దాతకు సన్మానం చేసి thank you చెప్తున్నారు చూడండి. ఓకే, thank you అన్నా. మ్యాచ్ స్టార్ట్ అవుతుంది friends. Toss win by Chippagiri team, choice court raid Aspari rocking stars.
Toss win by Chippagiri, choice court.
చూద్దాం Veereshu, వీరంజీ, రవి ఎలా ఆడతారో చూద్దామండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొదటగా kabbadi కోర్టుకి నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తున్నారు ఆస్పరి రాకింగ్ స్టార్స్. రవి అల్లుడు, జెర్సీ నెంబర్ 33.
Super tackle 8 by 8 total 16 minutes game.
8 నిమిషాలు మాత్రమే ఉంటుంది హాఫ్ టైంకు.
First raid by Aspari.
మొదటి ride,
First raid by Aspari Rocking Star.
Come on Veeresh.
కొంచెం అక్కడ టీమ్మేట్స్ అంతా వెనకాలండు, back ఉన్న వాళ్ళు అక్కడ లైన్ అయిపోయారు ఎవర్రా?
మొదటి raid,
Line umpire, line umpire.
back side జరుగు కొంచెం.
Line umpires, senior. మొదటి రైడ్ స్టార్ట్ చేశారు friends Aspari rocking stars. Veeranji, come on Veeranji, నీ స్కిల్స్తో పాయింట్ రాబట్టాలి. ఆస్పరి టీం బోనీ కొట్టాలి. 2 చిన్న, నో ఆర్గ్యుమెంట్స్, ఓన్లీ ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం.
Raid safe, only 1 point Rocking Star.
Chippagiri first raid, Chippagiri friends. Raider jersey number 8 Ravi, jersey number 3
Left right Chippagiri Ravi. Left right అని చెప్పి.
first raider. Come on అన్న. Defenders Aspari rockings versus Chippagiri. Aspari గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా kabbadi టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇది 7వ match, first league friends. Rocking stars చాలా మొదటి రైల్లోనే బోని కొట్టింది. చాలా చక్కగా ఆడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. నైస్ పాయింట్, నైస్ పాయింట్ చిన్న. Okay, rocking star Mani super raid.
Raid safe, 1 point Rocking Star.
Chippagiri Vinay jersey number 94. Come on చిన్న. Raider out, point rocking star.
1 point rocking star team.
Raid out, 1 point Rocking Star team.
Come on Veeresh, auto driver Veeresh, come on, super raider.
చిప్పగిరి raider jersey number 3 Ravi. చాలా సూపర్గా ఆడుతున్నారు రెండు టీంలు. చక్కటి ఆట ప్రదర్శనతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. చాలా సైలెంట్గా క్రీడా స్ఫూర్తితో ఆడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, సంక్రాంతి పండుగ సందర్భంగా ఆస్పరి గ్రామంలో నిర్వహించడం జరిగింది. లేదు లచ్చనా, లేదులే. ఆస్పరి rocking stars.
Raider out, point Rocking Star.
నిదానం నిదానం. Okay, jersey number 5 rocking star Mani, come on raider. Friends, మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 10,000 పెట్టడం జరిగింది. ఆస్పరి గ్రామ సర్పంచ్ అయినటువంటి మూలింటి రాధమ్మ గారు మొదటి బహుమతి, కేడీసీసీ మాజీ డైరెక్టర్ అయినటువంటి రాఘవేంద్ర అన్న గారు, అలాగే రెండవ బహుమతి వచ్చేసి ఆర్ఆర్ ఫార్మసీ మిథిలారెడ్డి గారు ఇవ్వడం జరిగింది. Super super, 2 points.
2 points raider team Chippagiri team.
Okay, super raid,
2 point raider safe, Chippagiri 2 points.
super అన్న. ఫ్రెండ్స్, మూడో బహుమతి వచ్చేసి 10,000 మేకల రంగనాథ్ అన్న గారు, పద్మావతి బోర్వెల్స్ అన్నగారు ఇవ్వడం జరిగింది 10,000. ఇలాగే ప్రతి సంవత్సరం క్రీడాకారులను సహకరించి ఏదో ఒక రూపంలో ప్రైజ్ మనీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends, please support చేయండి. పల్లెలు గ్రామాలు అంటేనే క్రీడలకు పుట్టనిల్లు. అందులో భాగంగా ఆస్పరి గ్రామంలో kabbadi పోటీలు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రారంభమయ్యాయి. ఇది 7వ match friends. Aspari rocking stars versus Chippagiri. Raider 8 Veeranji, jersey number 8. Come on Veeranji, నీ ఆటతో ప్రేక్షకులను అలరించాలి. సూపర్, కమాన్. ఓకే, చక్కటి ఆట తీరుతో కనబరుస్తున్నాడు Veeranji. Chippagiri raider jersey number 8 మళ్ళీ. కమాన్ కమాన్ మళ్ళీ. సూపర్ డిఫెన్స్తో defence చేస్తున్నాయి రెండు టీంలు చాలా చక్కగా. Come on. Okay, Shiva raider. Okay okay, super raid. 1 point rocking star Aspari.
Raider safe, only 1 point Rocking Star.
చాలా చక్కగా ఆడాడు రైడింగు.
Indu
Half time last 3 minutes.
jersey Number 2 చాలా చక్కగా ఆడుతున్నాడు చిప్పగిరి రైడర్. ఓకే ఓకే, చాలా ఫాస్ట్గా వచ్చారు raider. Raider out, raider out, raider out. Point Chippagiri.
Raider out, 1 point Chippagiri.
Okay, చాలా ఫాస్ట్గా వెళ్ళి చాలా ఫాస్ట్గా అవుట్ అయ్యాడు.
Chippagiri 3, rocking star 5.
చిప్పగిరి 3, rocking stars 5. Vinay jersey number. Come on come on Shiva, rocking stars super raider. Come on చిన్న. ఓకే, ఏ చిన్న రైడర్, రైడర్ అవుట్. ఫ్రెండ్స్, చిన్న టెక్నికల్ వార్నింగ్ ఇచ్చినాడు ఎంపైర్ సారు చిప్పగిరి టీంకు. రాంగ్గా ఆడకూడదు, kabbadi వచ్చేసి చాలా సాఫ్ట్గా ఆడాలి క్రీడా నైపుణ్యంతో. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Please support friends. Half time complete అయింది. చిప్పగిరి vs ఆస్పరి రాకింగ్ స్టార్స్ చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. హాఫ్ టైం కంప్లీట్ కావడంతో స్కోర్ చిన్న ఫ్రెండ్స్, ఆస్పరి రాకింగ్ స్టార్స్ 6, చిప్పగిరి 4.
అరే అరే
చాలా చక్కగా ఆడుతుంది ఆస్పరి రాకింగ్ స్టార్స్.
ఎంట్రీ ఫీ ఇచ్చారా
చూడండి, చాలా సూపర్గా ఆడుతున్నాయి రెండు టీంలు. ఇలాగే ఆడాలి చాలా చక్కగా.
నా entry fee? Rocking first time by half time Chippagiri.
friends, first half అయిపోయిన తర్వాత సెకండ్ హాఫ్ Start అయింది. మొదటి రైడ్ చిప్పగిరి, రైడర్ రవి. defenders 5 మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకున్నారు రవిని, Binigiri Ravi, jersey number 33. Come on Ravi. Raider చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు. చిప్పగిరి రైడర్ జెర్సీ నెంబర్ 3 చాలా చక్కగా ఆడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, టైంఅవుట్ తర్వాత మొదటి రైడ్ వీరంజీ. కమాన్ వీరంజీ. సెకండ్ హాఫ్లో first raid Veeranji, rocking star player raider. First హాఫ్లో మొదటి పాయింట్ సాధించాడు. సెకండ్ హాఫ్లో కూడా మొదటి పాయింట్ సాధించాలి. మన ఆస్పరి టీం ఫైనల్ వరకు పోవాలి. ప్రేక్షకుల ఆదరణ పొంది చాలా చక్కగా ఆడి ముందుకు వెళ్ళాలి.
ఫ్రెండ్స్ చూడండి, చూస్తూనే ఉండండి. Please subscribe Palleturi lifestyle vlog channel. Sankranti పండుగ సందర్భంగా ఆస్పరి గ్రామంలో kabbadi పోటీలు ప్రారంభమయ్యాయి. ఇది 7వ మ్యాచ్, చిప్పగిరి vs ఆస్పరి రాకింగ్ స్టార్స్. మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 10,000. దాతలు అలాగే టీషర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది గఫూర్ అన్న రాకింగ్ స్టార్స్కు. చూడండి, ఇప్పుడే సన్మానం చేశారు ప్లేయర్స్. చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. చిప్పగిరి ఆల్రెడీ ఒక టీం గెలిచింది ఫ్రెండ్స్. మండలం కావడంతో చిప్పగిరి చాలా టీంలు ఉంటాయి. అలాగే ఆస్పరి కూడా మండలం కావడంతో చాలా టీమ్స్ ఉంటాయి. గోనెగండ్ల మండలం వచ్చింది, అలాగే చిప్పగిరి మండలము, ఆస్పరి మండలము, అలాగే బల్లెకల్ టీం వచ్చింది ఫ్రెండ్స్. ఒకటి బల్లెకల్ టీం ఓడిపోయింది. ఇంకా తిరుపతి, వైజాగ్ నుంచి కూడా వస్తాయన్నారు ఆర్గనైజర్స్ అన్న వాళ్ళు అడిగితే. చూద్దాం ఆ టీంలు కూడా ఎలా ఉన్నాయో. క్రీడాకారులు ప్రో కబడ్డీలో క్రీడాకారులు వస్తారో మళ్ళీ ఎవరు వస్తారో చూద్దాం. Jersey number Vinay 94, no bonus. Come on Ravi tiger, 1 2, come on Ravi, super Ravi, come on super Ravi, super, come on Ravi. ఏ చిన్న 2 పాయింట్స్, 2 పాయింట్స్, 2 2లా ఎన్ని
3 point Chippagiri.
Friends. చిప్పగిరి 7, ఆస్పరి రాకింగ్ స్టార్స్ 7. చాలా హోరీ హోరీగా జరుగుతుంది మ్యాచ్.
Last 5 minutes.
Last 5 minutes game.
చివరి 5 నిమిషాలు మాత్రమే ఉంది. Bonus on Viranji, bonus on ఉంది. కమాన్, నీ చక్కటి ప్రదర్శనతో టీమును గెలిపించాలి. చక్కటి ఆట నైపుణ్యంతో kabbadi స్కిల్స్, తెలివి, బలము అన్ని రకాలుగా సహకరించాలి. ముగ్గురు డిఫెండర్స్ మాత్రమే మిగిలి ఉన్నారు.
ఆంబులూరు దగ్గర ఎవరు పిల్లలేదనక కొద్దిగా వచ్చాక మైక్ కొద్దిగా ఖరాబ్ అవుతున్నా మరి ఎవరు పోతున్నారు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ ముగ్గురు డిఫెండర్స్ మాత్రమే ఉన్నారు.
Raider Ravi, jersey number 3 Chippagiri raider. చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు ఆట మొదలైనప్పటి నుండి. Jersey number 3 come on rocking stars.
Last 4 minutes.
చివరి 4 నిమిషాలు మాత్రమే ఉంది ఆట. Come on, okay okay, raider safe, 1 point rocking stars.
Raider safe. Only 1 point rocking star team.
Come on చిన్న. రెండు టీంలు కూడా చాలా చక్కగా ఆడుతున్నాయి. ఆస్పరి రాకింగ్ స్టార్స్ వర్సెస్ చిప్పగిరి క్రీడాకారులు మంచి నైపుణ్యాన్ని చూపిస్తున్నారు, మంచి ఆటను ఆడుతున్నారు. ఇలాగే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క చోట ఆడాలని కోరుకుంటున్నా, ఎందుకంటే ఇంజూరీస్ చాలా ఎక్కువగా అవుతాయి. Balaji come on, please support friends, please subscribe Palleturi lifestyle vlog channel. Friends, చివరి 1.5 నిమిషం మాత్రమే ఉంది. చిప్పగిరి వర్సెస్ ఆస్పరి రాకింగ్ స్టార్స్ చాలా చక్కగా ఆడుతున్నాయి. 9 రాకింగ్ స్టార్స్ 8 పాయింట్లతో చిప్పగిరింది. ఒకే ఒక పాయింట్ వెనకంజలో ఉంది. చూద్దాం, 1.5 నిమిషంలో ఏదైనా సాధించవచ్చు. చూద్దాం ఫ్రెండ్స్.
Raider safe, 1 point Sivagiri.
కమాని రంజీ.
Score equal. Rocking star 9, Chippagiri 9.
9-9.
Last 1 minute.
చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. కమాని రంజీ, కమాన్. చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. Aspari rocking stars Chippagiri. Last raider Ravi, Chippagiri raider. Very good, very good Ravi, super Ravi, super super.
Raider out. 1 point rocking star.
Official time outs.
Official time out.
చిన్న లాస్ట్ సెకండ్స్ లో చెప్తారా ఏడన్నా? చెప్పండి, ఎన్ని సెకండ్లు ఎట్లా చెప్తారు చెప్పు.
Aspari rocking star 10, Chippagiri 9.
Last 27 seconds. Aspari 10, Chippagiri 9.
Ravi last 27.
Last 27.
Last raider tiger, tiger, come on,
Last 27 seconds. Last 27 seconds.
come on Ravi, come on, super రా. Okay okay, raider out. ఏ లే, టైం అవుట్ అడుగుతారు ఎవరన్నా. Raider out, raider out, raider out. Only 1 point.
Raider 1 point rocking
లే లే లేదు, సూపర్. పాయింట్లు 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 చెప్చినా,
over game.
పాయింట్లు ఇచ్చినా Point.
Game over game. Rocking star 11, Chippagiri 10.
Friends, ఆస్పరి రాకింగ్ స్టార్స్ 11, చిప్పగిరి 10, ఒక్క పాయింట్ తేడాతో గెలిచారు. చాలా సూపర్గా అన్నారు friends. Please subscribe Palleturi lifestyle vlog channel. చాలా చక్కగా ఆడారు చిన్న. ఓకే వీరంజీ, సూపర్ సూపర్గా ఆడారు. లే సూపర్ సూపర్, లే ఆటో, లే ఆటో, సూపర్ గఫూర్ అన్న సూపర్ అన్నారు మన పిల్లలు. చాలా చక్కటి ప్రదర్శన చేశారు. ఓకే, చిప్పగిరి పిల్లలు కూడా చాలా బాగా ఆడారు ఫ్రెండ్స్. లాస్ట్ ఒక్క పాయింట్తో ఓడిపోయారు. Okay okay Ravi, super Ravi. Last raid ఖచ్చితంగా వేసుకొని రావాలి. Please subscribe friends my channel Palleturi lifestyle vlog channel.